ఓకే ఫ్రెండ్స్, మరి రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మరొక అద్భుతమైన జీవిత సత్యం తెలుసుకుందాం. సృష్టిలో మనిషికున్న మానసిక శక్తి ఎంతో విలువైనది, అమితమైనది కూడా, అద్భుతమైనది కూడా. అలాంటి మానసిక శక్తితోనే బలమైనటువంటి ఏనుగులు కూడా సైతం మావటివాడు లొంగ తీసుకుంటున్నాడు కదా. మరి ఈ మానసిక శక్తి గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. ప్రతి మనిషిని ఆ భగవంతుడు సర్వస్వతంత్రుడిగా సృష్టించాడు. అందుకే మనిషి స్వయం కృషితో ఏమి సాధించాలి అనుకున్నా, ఏది పొందాలి అనుకున్నా అది అతడి చేతుల్లోనే ఉంది. మనిషి వేసే ప్రతి అడుగు అతడి జీవిత పథాన్ని నిర్దేశిస్తుంది. మనిషి జీవితంలో ఏది జరిగినా అది అతడి ఉన్నతికేనని ప్రతి ఒక్కరూ కూడా భావించాలి. నిజానికి మనిషి శారీరకంగా చాలా బలహీనుడండి, నిస్సహాయుడు కూడా. ఎందుకంటే పక్షిలాగా నింగిలో ఎగరలేడు, పులిలాగా వేగంగా పరిగెత్తలేడు. కానీ సృష్టిలో మనిషికున్న మానసిక శక్తి ఎంతో అద్భుతమైనది, విలువైనది కూడా. అలాంటి మానసిక శక్తితోనే బలమైనటువంటి ఏనుగును సైతం మావటివాడు లొంగ తీసుకుంటున్నాడు. ఈ సృష్టిలో ఏ జీవికి లేనటువంటి గొప్ప ఆలోచన సామర్థ్యం ఆ భగవంతుడు ఒక్క మనిషికే ప్రసాదించాడు. ఆ మేధతోనే చుట్టూ ఉన్న పరిసరాలను మనిషి తనకు అనుకూలంగా మార్చుకుంటున్నాడు. తనకున్న పూర్తి శక్తులను వినియోగించుకోవాలన్న నిర్ణయమే మనిషి జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. సుడిగాలి చుట్టేంత వరకు గాలి బలం తెలియదు, ఉప్పెన పోటెత్తే వరకు నీటి బలం తెలియదు, మొలకెత్తేంత వరకు విత్తనం బలం తెలియదు. అలాగే మన మీద మనకు నమ్మకం, విశ్వాసం లేనంత వరకు మన బలం మనకు తెలియదు. జీవన పోరాట సమయాలలో స్వశక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంటుంది. మానసిక శక్తి మీద మనకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకమే అసాధ్యాలను సుసాధ్యాలు చేయిస్తుంది. 100 యోజనాల సముద్రాన్ని దాటి సీత జాడ కనిపెట్టాలి. వానరులు ఎవ్వరూ కూడా ఆ సాహసం చేయలేకపోయారు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడితో, నీ పరాక్రమం ప్రతిభ గురించి రాముడికి తెలుసు, అందుకే నీకు ఈ ఉంగరాన్ని ఇచ్చాడు. ఆ రాముడు నమ్మకాన్ని నిలబెట్టి నీవే సముద్రం దాటాలి అన్నాడు. మరి ఆ ప్రోత్సాహంతోనే హనుమంతుడు సీత జాడ తెలుసుకొని రామకార్యాన్ని పూర్తి చేశాడు.
కష్టాలు పర్వతమంతగా కనిపించినా, పరిస్థితులన్నీ భయంకరంగా ఉన్నా ఏమాత్రం భీతిల్లకూడదు. పట్టుదలతో చేసే ఏ ప్రయత్నమైనా సరే విజయాన్ని చేకూరుస్తుంది. మనం కోరుకున్న స్థాయికి ఎదగటానికి అన్ని అవకాశాలు ఉన్నా సరే, శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్నా సరే, ఏదో పిరికితనం, ఆందోళన మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటాయి. కురుక్షేత్ర యుద్ధంలో ఆయుధాలతో సిద్ధంగా ఉన్నటువంటి గురువులు, బంధుజనాన్ని చూసి అర్జునుడు ఎంతగానో కలత చెంది తన గాండీవం జారవిడిచాడు. ఈ విజయం వలన వనగూడే రాజ్యం నాకు అవసరం లేదు అన్నాడు. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడికి స్వధర్మం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ భగవద్గీతను బోధించి కర్తవ్యమునుకుని చేశాడు. తన కర్తవ్యాన్ని తెలుసుకునేలాగా చేశాడు. ఒక్కొక్కప్పుడు నిత్య జీవితంలో ఎదురయ్యే సంఘటనల వలన మనసు అలజడికి లోనవుతూనే ఉంటుంది. అయినా ప్రయత్నాలు ఆపకూడదు. మన బలహీనతలను బలాలుగా మార్చుకోవాలి. భయాలను, మానసిక దౌర్బల్యాలను అధిగమించాలి. జీవితంలో అన్నీ మనల్ని సంతోషపెట్టేవే జరగవు. దుఃఖం కలిగించే సంఘటనలు కూడా ఎదురవుతుంటాయి. అప్పుడు కూడా మనపై మనకు విశ్వాసం కోల్పోకూడదు. చీకట్లను చీల్చుకునే ఉషోదయ కాంతులు లోకానికి వెలుగునిస్తున్నాయి కదా. అందువలన ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఎవరికి వారే తమ మేధాశక్తితో ముందుకు సాగాలి. తమ వ్యక్తిత్వాన్ని వికసింప చేసుకోవాలి. అప్పుడే ఎలాంటి వారైనా అనుకున్నది తప్పనిసరిగా సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Okay, thank you. ఇట్లా మీ రామిరెడ్డి మానస సరోవరం.